కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో భాగంగా హెలికాప్టర్లో ఏరియల్ వ్యూలో ఉప్పాడ తీరాన్ని పర్యవేక్షించారు. కూటమి ప్రభుత్వం ఉప్పాడ తీరంలో పరిశ్రమలకు వ్యతిరేకం కాదని, వ్యర్థాలను శుద్ధి చేయకుండా వదలడం వల్ల మత్స్య సంపద దెబ్బతింటుంది. పరిశ్రమల వ్యర్థాల శుద్ధిపై 3 దశల్లో పరిశీలిస్తా. మత్స్యకారులు ఎక్కడికి రమ్మని చెబితే అక్కడికి 3 రోజుల్లో వస్తా. వ్యర్థాలు ఎక్కడ కలుస్తున్నాయో అక్కడికే బోట్లో వెళ్తా. ప్రజలను వంచాలని నాకు లేదు. ప్రజలకు న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. 100 రోజుల సమయం ఇస్తే కాలుష్యం తగ్గింపుపై ప్రణాళిక రూపొందిస్తాం. ఉప్పాడ మత్స్యకారుల బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
సో నేను పెట్టుకుంది ఏంటంటే, మనకి చాలా ఈ అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సిందే మనకి. దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు, దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా. నాకు మీకు కుదరనప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప, నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి, నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే కూడా నేను పదవులుగా నేను ఏం చూడను. కాకపోతే ఈ పదవి ఉన్నది చాలా మందితో కూర్చొని సామరస్యపూర్వకంగా ఎలా పరిష్కారం చేయాలి అన్నదే నాకు నా తపన. సో నేనే